నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఈ వాక్యం నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం సామెతలు 21వ అధ్యాయం 25వ వచనం. సోమరివాని చేతులు పని చేయనొల్లవు, వాని ఇచ్చ వాని చంపును. ప్రియ దేవుని బిడ్డలారా, లారీ ఒక ట్రక్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. బాల్యం నుండి అతనికి పైలట్ కావాలనే కోరిక ఉండేది. అయితే అతడు కనుదృష్టి సరిగ్గా లేనందువలన పైలట్ కాలేకపోయాడు. తన తోటలో కూర్చొని అస్తమాను ఆకాశం వైపు చూస్తూ ఎగిరే విమానం కనబడినప్పుడల్లా తాను కూడా పైలట్ అవ్వాలి, ఎగరాలి అనుకునేవాడు. చివరికి అతనికి ఒక బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది. నిండా హీలియం గ్యాస్ వాయువు ఉన్న ఒక సిలిండర్ని కొనుక్కొచ్చాడు. తర్వాత 45 పెద్ద బెలూన్లు కొనుక్కొని వచ్చాడు. బెలూన్ అంటే బర్త్డేస్కి, ఫంక్షన్స్కి రంగురంగుల బెలూన్స్ కాదండి. ఈ బెలూన్లు ఒక్కొక్కటి 4 అడుగుల పొడవు ఉన్నాయి. తన కుర్చీని తన జీప్కు గట్టిగా కట్టివేశాడు. ఒక్కొక్క బెలూన్ హీలియం వాయువుతో నింపి ఆ కుర్చీకి కట్టాడు. తినుటకు కొన్ని ఆహార పదార్థాలు, తాగుటకు కూల్ డ్రింక్స్ సీసాలు తీసుకొని ఒక ఎయిర్ గన్ తీసుకొని ఆ కుర్చీలో కూర్చున్నాడు. తాను కొంతసేపు గాలిలో ఎగిరిన తర్వాత తుపాకీతో ఒక్కొక్క బెలూన్ని పేల్చుట ద్వారా కిందకు రావచ్చు కదా అని తలపోశాడు. కానీ తన ఏర్పాట్లన్నీ పూర్తయిన తర్వాత లారీ కుర్చీని జీప్కు కట్టాడు. ఆ తాడును విప్పేశాడు. విప్పగానే మెల్లగా ఆకాశంలోనికి తేలిపోతానని అనుకున్నాడు. కానీ అతడు అలా అనుకున్న విధంగా జరగలేదు. ఆ తాడు విప్పగానే ఫిరంగి నుండి వచ్చిన గుండు వలె అతడు ఆకాశంలోనికి దూసుకు వెళ్ళిపోయాడు. ఎంత వేగంగా దూసుకు వెళ్ళిపోయాడంటే అతడు 100 లేక 200 అడుగు ఎత్తుకు వెళ్తానని అనుకున్నాడు. కానీ 1100 అడుగుల ఎత్తుకు దూసుకు వెళ్ళిపోయాడు. కొందరికి ఎత్తుకు వెళ్ళిన తర్వాత కండరంలన్నీ పనిచేయటం మానివేస్తాయి. అక్కడకు వెళ్ళిన తర్వాత లారీకి కూడా కాళ్ళు చేతులు కదలలేదు. లారీకి భయం వేసింది. బెలూన్ను పేల్చుటకు ధైర్యం చాలలేదు. బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతానేమో అని భయపడ్డాడు. అతడు అక్కడే 14 గంటల పాటు ఉన్నాడు. ఒక విమానం పైలట్ అతన్ని చూసి గ్రౌండ్ కంట్రోల్కు ఫోన్ చేశాడు. ఒక వ్యక్తి తుపాకీతో 1400 అడుగుల ఎత్తులో ఉన్నాడని తెలియజేశాడు. వెంటనే ఒక నేవీ హెలికాప్టర్ లారీ వద్దకు వచ్చి అతన్ని జాగ్రత్తగా నేలపైకి దింపింది.
వెంటనే పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అతని చేతులకు సంకెళ్ళు వేసి తీసుకొని వెలుచుండగా ఒక టీవీ రిపోర్టర్, లారీ, మీరు ఈ పని ఎందుకు చేశారు అని అడిగింది. లారీ, చేయుటకు పనేమీ లేనందువల్ల అని సమాధానం ఇచ్చాడు. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, మనలో కూడా చాలామంది లారీ వలె ఉంటాము. చేయుటకు పనేమీ లేనందువలన అనేకమైన అనవసరమైన పనులు చేస్తూ ఉంటాము. అందువల్ల మీరు ఖాళీగా ఉండవద్దు. మీకు ఖాళీ దొరికినప్పుడల్లా దేవునితో గడపండి. ఆయనతో ఏకాంతముగా గడిపిన యెడల ఆయన దర్శనం మనకు కలుగుతుంది. దేవుని మనం చూస్తాం. కాబట్టి ఖాళీగా ఉండేవారంట సైతాన్ యొక్క కార్ఖానా అని అంటున్నారు. అంటే అనేకమైన తలంపులు అవన్నీ కూడా, చెడు తలంపులు అవన్నీ కూడా మనకి వస్తాయన్నమాట. సో మనం ఖాళీగా ఉన్న సమయాన్ని దేవునితో గడుపుదాం. ఆమేన్. ఇట్లు మీ సహోదరి Dorcas Grace. మర్నాథ షాలోమ్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.